దేవరకొండ పట్టణంలో 5 కోట్ల రూపాయలతోటి ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక పార్కుని పూర్తి చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంలో మరి ప్రారంభోత్సవానికి సభాధ్యక్షత వహించినటువంటి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఈ వార్డు కౌన్సిలర్ గారు, మిగతా టౌన్కు సంబంధించిన 20 మంది కౌన్సిల్ సభ్యులందరికీ, కోఆప్షన్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటుగా సంబంధించిన శాఖ ఇంజనీర్ ఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి, కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, మిగతా ప్రభుత్వ ఉద్యోగులందరికీ, మున్సిపల్ సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే దేవరకొండ పట్టణ ప్రజలు ఆరోగ్యకరమైన ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉదయం లేవగానే మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్న ఒక ఆరాటంతో ప్రజలందరూ కూడా చూస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క పార్కులో అన్ని రకాలైనటువంటి మరి మంచి చెట్లతో మరి ఒక వాతావరణం ఇక్కడే కిల్లగుట్ట, ఆంజనేయ స్వామి టెంపుల్, అన్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మంచి పార్కు ఇక్కడ నిర్మించుకున్నాం. జ్ఞాన మందిరం కూడా ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. భవిష్యత్తులో అది కూడా పూర్తి చేసుకొని ఇక్కడ జ్ఞాన మందిరం కూడా నిర్మించుకోబోతున్నాం. అంటే దేవరకొండ పట్టణానికి సంబంధించి ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి ఒక వాతావరణం కల్పించాలనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఈ 5 కోట్ల రూపాయలతోటి దీన్ని పూర్తి చేసుకున్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా చూస్తూ ఉన్నాం, ఇటువంటి ఎంత స్థలం దొరికితే ఇంకా దేవరకొండలో నిర్మించాలని ఒక ప్రయత్నంలో ఇప్పుడు చైర్మన్ గారితో కూడా మాట్లాడినాం. దేవరకొండలో ఇంకా ఇంత స్థలం దొరికి ఇక్కడ మంచి అవకాశం ఉంటే తప్పకుండా ఇటువంటి 2-3 పార్కులు ఉంటాయి. ఏంటంటే ఏ ప్రాంతం, ఇక్కడ ప్రాంతంలో ఇటు పనికి వస్తుంది, అటు హనుమానగర్ పై ప్రాంతంలో అటు ఉంటాయి. అంటే ఎక్కడ ఒకవేళ ల్యాండ్ ఉండగలిగితే ఇటువంటి చేయడం వల్ల మనం అన్నింటి చిన్నదానికంటే ఒక మంచి వాతావరణాన్ని ప్రజలకు ఇస్తే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ఉదయం కుటుంబ సభ్యులతో కానీ, వృద్ధులు కానీ, అదేవిధంగా పిల్లలు కానీ అందరూ కూడా కుటుంబ సమేతం కూడా ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి, మరి ఏదైనా కార్యక్రమం ఉంటే చేసుకోవడానికి అవన్నీ కూడా ఒక మంచి అవకాశం ఇక్కడ వచ్చింది. అందుకే మనస్ఫూర్తిగా మరి త్వరితగిన అనుకున్న టైంలో, అనుకున్న సమయానికి మరి రేపు 27 తారీఖుతో వాళ్ళ మున్సిపల్ యొక్క పదవీ కాలం అయిపోయిన సందర్భంలో నేను అంతకంటే ముందే పూర్తి చేయాలనుకున్నాం. ఆ పథకం ప్రకారం దీన్ని ఇలా పూర్తి చేసి ప్రజలకు అందించిన దానిలో కౌన్సిల్ చైర్మన్ గారికి, కౌన్సిల్ సభ్యులకి, వైస్ చైర్మన్కి, కోఆప్షన్ సభ్యులందరూ కూడా మరొక్కసారి నా హృదయపూర్వమైన అభినందనలు తెలియజేస్తాను. Thank you very much.